నిత్యం కొట్టుకు చచ్చే జనాల స్వేచ్ఛను చూద్దామా దాన్ని స్వరాజ్యం అందామా కులాల కోసం గుంపులు కడుతూ మతాల కోసం మంటలు పెడుతూ ఎక్కడ లేని తెగువను చూపి తగువుకులేస్తారే లేస్తారే జనాలు తలలర్పిస్తారే క్షేమం పట్టని స్వార్థపు ఇరుపు తనల్లో ముడుచుకుపోతూ మొత్తం దేశం తగలడుతోందని నిజం తెలుసుకోరే తెలిసి భుజం కలిపి రారే కోరి ఏమిటి సాధించాలి ఎమ్మరి కోసం ఎవరు ఎవరితో సాగించే సమరం ఈ చిచ్చుల సింధూరం జవాబు చెప్పే బాధ్యత మరచిన జనాధ భారతమా ఓ అనాధ భారతమా